అందరికీ నమస్కారం. నెరవేరిన హనుమంతుని వాగ్దానం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శ్రీరాముడు లంకకు వెళ్ళి రావణాసురుని సంహరించి సీతను తీసుకుని రావాలని తీర్మానించినప్పుడు జరిగిన సంఘటన ఇది. సముద్రం మీద వారధి నిర్మించాలని నిర్ణయించగానే రాముడు వానరులందరినీ సమావేశపరిచాడు. వారితో, వానరులారా, మీరందరూ కొండల నుండి బండరాళ్లను వేగంగా తీసుకురండి. ఆ బండరాళ్లతో వారధిని నిర్మించవచ్చు అని చెప్పాడు. రాముడు ఆజ్ఞాపించగానే వానరులు నలువైపులా నెలకొని ఉన్న కొండలకేసి పరుగులు తీశారు. ఆ కొండల నుండి బాగా వెడల్పు గల పెద్ద బండరాళ్లను అవలీలగా పెకళించి తీసుకుని పరుగున రాసాగారు. వారధి నిర్మించే పని నలుడికి నీలుడికి అప్పగించబడింది. బండరాళ్లు అందడంతోనే వారు వారధి నిర్మాణానికి ఉపక్రమించారు. వానర వీరులందరిలోకి అమిత బలశాలి హనుమంతుడు కదా. ఆయన బండరాళ్లను చేరవేసే పనిలో తన వంతుగా తిన్నగా గోవర్ధనగిరి పర్వతం వద్దకు వెళ్ళాడు. ఆ పర్వతాన్ని అమాంతం పెకళించాలని ప్రయత్నించాడు. కానీ ఏం ఆశ్చర్యం, కొంచెం కూడా దాన్ని ఆయన కదిలించలేకపోయాడు. అప్పుడు హనుమంతుని విఫల ప్రయత్నాన్ని చూసి ఆ పర్వతరాజు, ఆంజనేయ, నీవు నాకు శ్రీరామ దర్శనం కలిగిస్తానని వాగ్దానం చేస్తే నేను నీతో రావడానికి సిద్ధం అని చెప్పాడు. పర్వతరాజు వేడుకోలును విన్న హనుమంతుడు అతడితో, పర్వతరాజా, దానికేం భాగ్యం, మీరు నాతో వస్తే ఖచ్చితంగా మీకు రాముని దర్శనం కలిగేలా చూస్తానని మాట ఇచ్చాడు. హనుమంతుని మాటలు విన్న ఆ పర్వతరాజు ఎంతో సంతోషపడ్డాడు. అంతే, అతడు తానే స్వయంగా హనుమంతుడు చాచిన చేతుల మీదకు వచ్చి ఆసీనుడయ్యాడు. హనుమంతుడు కూడా పరమ సంతోషంగా వారధి నిర్మించే చోటుకు ఆకాశ మార్గంలో బయలుదేరాడు. కానీ వాళ్ళు వ్రజభూమి మీదుగా పోతున్నప్పుడే వారధి నిర్మాణం పూర్తయిపోయింది. శ్రీరాముడు వానరులను ఉద్దేశిస్తూ, వానర వీరులారా, వారధి నిర్మాణం ముగిసింది. ఇక మీరు బండరాళ్లను తెచ్చే అవసరం లేదు. ఎవరెవరు ఎక్కడ నుండి తెచ్చారో అక్కడే మిగిలిన బండరాళ్లను పడేసి రండి అని ఆజ్ఞాపించాడు.
రాముని ఆజ్ఞ మేరకు వానరులు తాము ఎక్కడ నుండి బండరాళ్లను తెచ్చారో అక్కడే వాటిని పడవేసి రాసాగారు. హనుమంతుడు కూడా మరో గత్యంతరం లేక గోవర్ధన పర్వతాన్ని వ్రజభూమిలో వదిలిపెట్టి రావలసి వచ్చింది. నేల మీద దించబడిన గోవర్ధన పర్వతం హనుమంతుణ్ణి చూస్తూ, ఆంజనేయ, మీరు నాకు రామదర్శనం చేయిస్తానని మాట ఇచ్చారు. కానీ ఇప్పుడు నన్ను ఆ చోటనే ఇక్కడనే విడిచిపోతున్నారు. ఇది న్యాయమేనా? మీరే చెప్పండి. నేను ఇప్పుడు ఉన్న స్థితిలో దీనజన బాంధవుడైన ఆ రామచంద్ర ప్రభు దర్శనం నాకు ఎలా సాధ్యం అని అడిగాడు. పాపం హనుమంతుడు ఏం జవాబివ్వగలడు? రామాజ్ఞను శిరసావహించే తీరాలి కదా. అలాంటప్పుడు చేసిన వాగ్దానం ఏమవుతుంది? విచారవదనుడై హనుమంతుడు గోవర్ధన పర్వతంతో, ఓ పర్వతరాజా, విచారించవద్దు. నేను తక్షణమే రాముని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాను. కరుణాసాగరుడైన రామచంద్ర ప్రభువు ఖచ్చితంగా మిమ్మల్ని తోడ్కొని రమ్మని చెప్తాడు. అప్పుడు మీరు ఆయనను దర్శించవచ్చు అని సాంత్వనపరచి తక్షణమే రాముని వద్దకు బయలుదేరాడు. రాముని సన్నిధికి రాగానే హనుమంతుడు ఆయనకు ప్రణామాలు అర్పించి తనకు ఎదురైన సందిగ్ధావస్థను వినమ్రంగా తెలియజేశాడు. హనుమంతుడు గోవర్ధనగిరికి ఇచ్చిన వాగ్దానం గురించి విన్న రాముడు, ఆంజనేయ, విచారించకు. ఇప్పుడే నువ్వు గోవర్ధనగిరి ఉన్న చోటుకు వెళ్ళు. ఆ పర్వతంతో నేను ద్వాపరయుగంలో శ్రీకృష్ణునిగా అవతరించి దర్శనమిస్తాను. ప్రస్తుతం విచారించవద్దని తెలియజేసిరా అని చెప్పాడు. హనుమంతుడు అలాగే చేశాడు. ద్వాపరయుగం వచ్చింది. భగవంతుడైన రామచంద్రమూర్తి వ్రజభూమిలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఒక సందర్భంలో వ్రజవాసులు తనను పూజించకుండా అలక్ష్యపరచినందుకు దేవేంద్రునికి ఆగ్రహం వచ్చింది. దాంతో వ్రజవాసులను అంతమొందించే ఉద్దేశంతో ప్రళయకాలంలో చండ ప్రచండంగా కురిసే వర్షాన్ని కురిపించమని దేవేంద్రుడు మేఘాలను ఆజ్ఞాపించాడు. అంతే, వెంటనే వ్రజభూమిలో కుంభవృష్టి ప్రారంభమైంది. సర్వత్రా జలమయం. వ్రజవాసులు గగ్గోలు పెడుతూ నందుని ఇంటివైపు పరుగులు తీశారు. దేవేంద్రుని ఆగ్రహం చూసి జనులు భయపడిపోయారు. భగవంతుడైన శ్రీకృష్ణుడు జనుల ఆ దుస్థితిని చూసి విచారించి, వ్రజవాసులారా, భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఇంద్రుని కోపం మిమ్మల్ని ఏం చేయలేదు, రండి అంటూ అందరినీ తీసుకుని గోవర్ధనగిరి ఉన్న చోట ధైర్యంగా ఉండండి, ఇంద్రుని కోపం మిమ్మల్ని ఏమీ చేయలేదు, రండి అంటూ అందరినీ తీసుకొని గోవర్ధనగిరి ఉన్న చోటుకు వెళ్ళాడు. గోవర్ధనగిరికి దర్శనమిచ్చాడు. ఆ తరువాత ఆ పర్వతాన్ని అమాంతం పైకెత్తి తన చిటికెన వేలి మీద నిలబెట్టాడు. గోప గోపికలందరూ ఆ పర్వతం కింద సురక్షితంగా తలదాచుకున్నారు. ఇలా భగవంతుడు తన వాగ్దానాన్ని, తన భక్తుడైన ఆంజనేయుడు చేసిన వాగ్దానాన్ని ఏకకాలంలో నెరవేర్చాడు. ధన్యవాదాలు.